ఎప్పుడు పాలు పొంగినట్టు పొంగుతూ ఒక్కొక్క ఇల్లు చూడండి ఏమిటో కానండి ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు సరదాయే ఎప్పుడు సంతోషమే కాసేపు అలా తిరుపతి వెళ్ళిపోతారు కాసేపు ఇలా ఎక్కడికో వెళ్ళిపోతారు కాసేపు అలా వెళ్ళిపోతారు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు ఎప్పుడు సంతోషమే ఎప్పుడు హడావిడే ఏదో ఆ పూజ చేయాలంటారు ఈ పూజ చేయాలంటారు ఈ పుస్తకం చదువుకోవాలంటాడు అక్కడ పరిగెడుతుంటాడు ఇక్కడ పరిగెడుతుంటాడు ఈ మేక్స్ హింసెల్ఫ్ బిజీ ఈశ్వర కార్యంలో ఆ ఈశ్వరుడు ఎందు మగ్నమైన మనస్సు ఈశ్వర అనుగ్రహంతో ఇల్లు చక్కబట్టబడుతూ ఉంటుంది ఇదే సృష్టి కారణంబు నీ తల్లి తోడబుట్టిన వాళ్ళగా నిన్నెప్పుడు మేనమావగా మేము దుష్ట చూపు చూడలేదు లక్ష్మిగా చూసి నారాయణుడి దగ్గరికి చేరుస్తున్నాం అని తామర పూలు ఇచ్చి పిల్ల చేత్తో తామర పూలు పట్టుకుని బుట్టలో రావాలి పోతనగారు ఎన్ని రహస్యాలు చెప్తున్నారో చూడండి ఆచారంలో అందుకని ఎవరివ్వాలా పువ్వు అంటే బ్రహ్మగారు ఇచ్చారు ఎటువంటి వాడికి అటువంటివే ఇష్టం ఉంటాయి సాధారణంగా ఏంటంటే బాగా పుస్తకాలు చదివి ఆయన ఒక ఆయన ఉన్నాడు అనుకోండి ఆయన ఎక్కడైనా ఫంక్షన్ అయితే ఓ బుక్ ప్రజెంట్ చేద్దామంటాడు కదండి ఒక బంగారం మీద మోసున్న ఆయన ఉన్నాడు అనుకోండి అది ఎప్పటికైనా పనికొస్తుంది ఓ ఉంగరం పెడదాం అంటాడు అలా ఎవరి మనస్సు అలా ఉంటుంది చతుర్ముఖ పద్మభవుడు ఆయన కూడా పద్మ సంబంధం ఉన్నవాడు అమ్మవారు పద్మ సంబంధం ఉన్నది అందుకని ఆయనకి ఎప్పుడు పద్మ సంబంధమే ఆయన పట్టుకొచ్చి ఓ తామరపు విచ్చట్ట చేతో పట్టు కూర్చో అమ్మాను చక్కా బుట్టలోనని అందుకున్న తామరపు విచ్చట్ట కుండలివ్రజంబు కుండలంబులనిచ్చే నాగరాజులు కుండలిని రెండు రకాలుగా ఉంటుంది పావుతో సింబలైజ్ చేస్తారు సంకేతిస్తారు కుండలిని శక్తిని అందుకని అది ఎప్పుడు ఏమి ఇవ్వాలి కుండలిని అన్న మాటకి దగ్గరలో ఉన్నవిస్తాయి అందుకని కుండలంబులనిచ్చే అవి చెవులకు పెట్టుకునేటటువంటి ఇచ్చేట అమ్మవారికి పట్టుకొచ్చి అందుకని కుండలివ్రజంబు కుండలంబులనిచ్చే శృతులు భద్రమైన నుతులు చేసే శృతులు వేదాలున్నాయి ఏది చేసేవాళ్ళు అది చేస్తేనే అందంగా ఉంటుంది వేదాలు అనేటటువంటి పుస్తకాలు అమ్మ అప్పుడప్పుడు చదువుకోను డిటెక్టివ్ నవల్ ఇచ్చాయనుకోండి అసందర్భంగా ఉంటుంది శృతులు ఏం చెయ్యాలి నుతులు చెయ్యాలి వేదం అందులోంచి పరమ భద్రమై ఆశీపూర్వకమైనటువంటి మంత్రాలు చదవాలి అందుకని శృతి తనంత తానుగా ఒక రూపమును దాల్చి అమ్మవారికి ఆశీపూర్వకమైనటువంటి భద్రతను చేకూర్చగలిగినటువంటి మంత్రమును ఆమ్నాయం చేసిందిటే ఎల్లలోకముల ఎలిక సానివై దిక్కాంతలన్నీ కూడా దిక్కుల్ని స్త్రీలతో పోలుస్తారు ఎందుకనంటే మహాభారతంలో గారు ఒక గొప్ప ప్రయోగం ఒకటి చేశారు భర్త ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత సాయంకాలం అయితే భార్య ఎదురు చూస్తుంటుంది ఆ అమ్మ ఆయన వస్తారు ఇంకా కాసేపు సరదాగా భార్య అంటే పురుషుడికి విశ్రాంతి స్థానం ఎందుకంటే ఎంత అలిసిపోయిన పురుషుడు కూడా సేద తీరేది ఎక్కడా అంటే భార్య దగ్గర మాత్రమే ఆవిడ ఇచ్చినట్టు విశ్రాంతిని పురుషుడికి భౌతికమైనటువంటి ఏ ఐశ్వర్యము ఇవ్వదు ఎన్ని ఏసీ గదులు ఉండనివ్వండి ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి ఆవిడ చిటపట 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 లాడిపోతుంది అనుకోండి కంపరం ఎత్తిపోతుంది ఇంటికి వచ్చిన వాడికి పెంకుటి ఇంట్లో ఉండనివ్వండి ఇంటికి వచ్చేటప్పటికి సాయంకాలం ఆవిడ సంతోషంగా ఉండి ఆవిడ వచ్చారా ఏ ఎలా ఉన్నారే అని ఓ చక్కటి ప్రసన్నమైన నాలుగు మాటలు చెప్పి ఎంతో సంతోషంగా సేద తీర్చి మంచి మాటలు మాట్లాడింది అనుకోండి పురుషుడు కష్టాన్ని మర్చిపోతాడు అందుకని దిక్కాంతలు అని దిక్కుల్ని కాంతలతో పోలుస్తారు మరి భర్త ఎవరు అంటే ఆ రోజు ఆఫీస్కి వెళ్ళేవాడైనా సాయంకాలం భర్తృదర్శనం అయ్యేటప్పటికీ లజతో కూడినటువంటి ఎర్రటి కాంతులు వస్తాయిట పరమ సౌశీల్యవతి అయినటువంటి భార్య యందు అందుకని పడమటి దిక్కనబడేటటువంటి కాంత సూర్యుడు తూర్పు నుంచి అటువైపుకొచ్చేటప్పటికి వచ్చేటప్పటికి బుగ్గలు ఎర్ర పడ్డాయ్యా అందుకని రాగరంజితములయ్యాయన్నారు పోతాయి టిక్కన మహాభారతంలో ఆయన అందమైన ప్రయోగాలు అందుకని ఆ ఎల్లలోకములకు ఏలికసాని వై బ్రతికెనను చూ దిశలు పలికె దిప ఆ దిక్కాంతలందరూ ఆశీర్వచనం చేశారట ఎల్లలోకములకు హద్దులేవి దిక్కులే అందుకని దిక్కాంతలు ఆశీర్వచనం చేశారట అమ్మా లక్ష్మి నువ్వు ఎల్లలోకములకు ఏలిక రాణివై ఏలిక సానివై పరిపాలించదవుగాక అని ఆశీర్వచనం చేశారట ఇప్పుడు ఈ తల్లికి స్వయంవరాన్ని ఆ తల్లి తనంత తానుగా వరుణ్ణి ఎంచుకోగలిగినటువంటి పద్ధతిని సముద్రుడు ఆమోదించాడు ఆయన నిర్ణయించలేదు అమ్మా నువ్వు నా కడుపున పుట్టి నాలోంచి జన్మించి క్షీర సముద్రానికి కూతురు అని నాకు వైభవాన్ని ఇచ్చావు నేనా నీకు భర్త నించగలిగిన వాణ్ణి నువ్వే ఎన్నుకో తల్లి అన్నట్టు అని చేతికి ఒక చంగల్వ పూదండ ఇచ్చట ఇస్తే ఆయనంటారు పలుకుల అమృతం బుచిలుకనవ్వానితో భాషించవాడెపో బ్రహ్మయనగ ఎలయించి కెంగేలయవని వరించవాడెలో వల్ల కొలభుండు మితి గయవని మెనితో గదియించవాడిపో పరమ సర్వజ్ఞ మూర్తి నెలతుక ఎప్పుడు నివసించు నివసించు ఏ ఇంట ఆ ఇల్లు అమృత పదము ఇంటి చూపువారే ఎచ్చోటి కచ్చోటు జిష్ణుదన ధర్మ జీవితంబు గురుతర దుఃఖ నివారణంబు సృష్టి కారణంబు లక్ష్మీదేవిగా మీరు పెళ్లి పీటల మీదకి పిల్లని తీసుకెళ్లినా పెళ్లి కొడుకు పరిస్థితి ఇలాగే మారిపోతుంది పలుకుల అమృతంబు చిలుకయ్ వానితో భాషించవడపో బ్రహ్మయ్యనగా ఇప్పుడు లోకమునందు బ్రహ్మము అని ఎవరిని పిలవాలి అంటే ఈ తల్లి ఎవరిని చూసి సంతోషంగా చిరునవ్వు నవ్వి మాట్లాడుతోందో వాడే పరబ్రహ్మ యలయించి కెంగేలయవ్వని వరియించ లోకములకు వల్లభుండు సంతోషంతో ఎవరి మెడలో ఆ వరమాల వేస్తోందో వాడే లోకముల కంతటికి వల్లభుడు ఈవిడికి కాదు లోకముల కంతటికి వాడు వల్లభుడు అయి ఉంటాడు మిగితీ గవ్వని మెనితో గదివడిపో పరమ సర్వజ్ఞమూర్తి మెరుపు తీగ వంటి తన శరీరాన్ని ఎవరి శరీరం పక్కకి ఆవిడ చేరుస్తోందో వాడే సర్వజ్ఞుడైన వాడు నెలతుక ఎప్పుడు నివసించు ఏ ఇంట ఆ ఇల్లు పరమగు అమృత పదము ఈ తల్లి ఏ ఇంటికి వెళ్లి నివసిస్తోందో ఆ ఇల్లు అమృతధామము ఇంటి చూపు వారే ఎచ్చోటి కచ్చోటు జిష్ణు ధనద ధర్మ జీవితంబు ఈ తల్లి ఎక్కడికి వెళ్లి నిలబడి ఇలా ప్రసన్నంగా చూస్తోందో అక్కడ ఇంద్రుడి యొక్క ఐశ్వర్యం ఎలా ఉంటుందో అటువంటి ఐశ్వర్యం ఉంటుంది కుబేరుడు ఆ ఇంట నిలబడి చేతులు కట్టుకుని సేవిస్తూ ఉంటాడు ధర్మ జీవితంబు ధర్మబద్ధమైనటువంటి జీవితము నడుస్తూ ఉంటుంది కొమ్మ గురుతర దుఃఖ నివారణంబు సృష్టి కారణంబు ఈ తల్లి యొక్క అనుగ్రహం ఎక్కడ పడుతోందో అక్కడ అజ్ఞానము నివారింపబడి సృష్టి కారణమవుతోంది అంటే ఇక్కడ మీరు ఒక మాట అర్థం చేసుకోవాలి కారణంబు అన్న మాట ఎందుకు వాడారండి పోతన గారు అని ఇక్కడ మీరు లక్ష్మీదేవి యొక్క తత్వావిష్కరణ చేశారు ఈ మాటలో లక్ష్మి అంటే అర్థం ఏమిటో తెలుసా అండి రెండు ఎవరి చేతిలో ఉంటాయో వారిని లక్ష్మి అని పిలుస్తారు ఎవరి వలన ఈ రెండు ఆగిపోతాయో వారిని అలక్ష్మి అని పిలుస్తారు లక్ష్మి అని పిలవాలంటే ఒకటి సంపద్ వైభవమును ఇవ్వగలిగి ఉండాలి అంటే మీరు ఇహమునందు సుఖపడడానికి కావలసినటువంటి సమస్త ఐశ్వర్యమును అమ్మవారి ఇవ్వాలి అది మీకు ఏది ఉంటే మీరు సుఖపడతారో అది అమ్మవారికి తెలిసి అవిడిస్తుంది రెండవది పరగా బహుళమయ్యేటటువంటి స్థితిని కల్పించగలిగి ఉండాలి అంటే ఈ మాట మీకు కొంచెం అంతగా నేను అందించగలిగాను లేదో ఒక ఉదాహరణ చెప్తాను ఇప్పుడు ఒక్కటిగా ఉంటుంది ముందు ఇప్పుడు నేనున్నాను నేను అవుతాను ముందు ఎలా అవుతానంటే ఒక తల్లికి తండ్రికి నేను జన్మిస్తాను నాతో పాటు కొంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు పుట్టారు వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు నాతో కలిసి ఉండరు కలిసి ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు నా తల్లి తండ్రి వెళ్ళిపోయారు నేను ఒక్కడనే ఉన్నాను నేను ఒక్కడనయ్యున్న వాడిని ఒక రుణం ఉంటుంది పితృ రుణం ఇప్పుడు ఇది తీర్చుకోవాలి నా పక్కకి ఒక భార్య రావాలి ఆ భార్య లక్ష్మీ స్థానం ఇప్పుడు ఆవిడ వస్తే తప్ప నేను నలుగురిని కాను ఇప్పుడు నా భార్య వచ్చి నా పక్కన చేరింది చేరితే నేనే ఒక కొడుకు నయ్యాను నేనే ఒక కూతురు నయ్యాను తర్వాత ఒక అల్లుడు వస్తాడు తర్వాత ఒక కోడలు వస్తుంది తర్వాత ఇటు నలుగురు మనవలు అటు నలుగురు మనవలు ఇప్పుడు నేను ఒక్కడిని అయ్యాను ఏమండి అని పిలిచే భార్య నాన్నగారండి అనే కొడుకు కూతురు మామయ్య గారండి అనే కోడలు మామయ్య గారండి అనే అల్లుళ్ళు తాతగారండి అని ఇటు పిలిచే మనవలు తాతగారండి అని అటు పిలిచే మనవలు అన్నయ్య గారండి అని పిలిచే వియ్యపురాళ్ళు నేను ఒక్కడని ఎన్ని అయ్యాను దిస్ ఈస్ కాల్డ్ మల్టిప్లిసిటీ ఈ మల్టిప్లిసిటీ ఒకటి అనేకమవడం వైభవం శాస్త్రంలో ఇలా అవ్వలేదనుకోండి దరిద్రం అంటే ఆగిపోయాడు అలాగా ఎక్కడ ఆగిపోయాడు అసలు లక్ష్మీ రాలేదు అంటే ఒకటికి భార్యనే పొందలేదు ఒకడు భార్యని పొందాడు కానీ అమ్మ నాన్నగారండి అని పిలవడానికి బిడ్డలు లేరు బిడ్డలు లేరు కాబట్టి అల్లుళ్ళు లేరు కోడలు లేరు మనవలు తామరతంపరగా లేరు కాబట్టి ఏమవుతోంది ఆగుతోంది కొద్దిగా జోల్ట్ పడుతోంది మళ్ళీ అమ్మవారి అనుగ్రహం వచ్చింది అనుకోండి కూతురే ఉంది కొడుకులంటే లాంటి అల్లుడు వచ్చేస్తాడు ఒక్క కూతురు పది మంది మనవలు వస్తారు యాభై మంది మనవలు ఉన్నవాడు ఎంత తృప్తిగా ఉంటాడో ఒక్క కూతురు ఉన్నవాడు అంత తృప్తిగా ఉండొచ్చు చెప్పలేము ప్రపంచంలో అమ్మవారి అనుగ్రహం వచ్చేసింది ఇటు తడు చేసేస్తుంది ఆవిడ మళ్ళీ పూర్ణం చేసేస్తుంది కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది ఇది పెరగలేదనుకోండి ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఏమంటుందో తెలిసా అండి లోకం అంటుంది చాలా ఐశ్వర్యవంతుడే కానీ పాపం అండి పిల్లలు లేరు అంటారు పాపం అండి పిల్లవలేదు వాళ్ళు ఇంట్లో ఒక అమ్మాయికి అంటారు పాపం వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఏమి కర్మమో కానీ అన్నీ ఉన్నాయి బాగా చదువుకున్నారు చాలా మంచి వాళ్ళు కానీ పెళ్లిళ్ళు అవ్వలేదు పాపం ఆ అమ్మాయికి పెళ్లి చేశారు పిల్లలు పుట్టలేదు ఆయన ఎప్పుడు దిగులుగా ఉంటారు అలా తిరుగుతూ ఉంటారు పూజలు పునస్కారాలు అని తిరుగుతూ ఉంటారు ఇవేవి ఈయన ప్రమేయం లేవు ఈయన కూర్చున్నాడు హాయిగా అంతే తామర తంపరగా వెళ్ళిపోతోంది వంశం కూతురు కూతురికి కోరుండో సంబంధం వచ్చేసింది మంచి సంబంధం అల్లుడు వచ్చేసాడు మంచి వియ్యాలారు ఎంతో సంతోషంగా ఏదో తోడబుట్టిన చెల్లెలతో కలిసిపోయినంత అనుబంధం కలిసిపోయింది హాయిగా వియ్యాలవారన్న అరమరికలు లేవు అటుపక్క నుంచి కోడలు అటువంటి కోడలు వచ్చింది ఈ కూతురు వెళ్ళిపోయింది కానీ తన కడుపున మళ్ళీ కూతురే పుట్టిందేమో అని చూసుకునే కోడలు వచ్చింది ఇంటికి మామయ్య గారు మామయ్య గారు మామయ్య గారు అని తన వైభవాన్ని ప్రకాశింపచేస్తోంది అటువంటి కోడలు వచ్చింది ఇలా రెండేళ్ళు తిరిగింది నాలుగు పూజలు చేశాడు చక్కటి మనవడ పుట్టాడు వాడు పుట్టిన దగ్గర నుంచి ఇంకా నిలబడ్డం వచ్చిందంటే వాడు తాతగారి ఉత్తరయం తీసుకుని గజేంద్ర గజేంద్రమోక్షం పద్యాలు చెప్పడం మొదలు పెట్టాడు ఉరే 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 ఊరే ఇప్పుడే గజేంద్ర గజేంద్రమోక్షం పద్యాలు చెప్తున్నాడు రాని పొంగిపోయాడు తాతగారు ఎక్కడి నుంచి వస్తుంది ఐశ్వర్యం అంటే ఇట్ ఈస్ కాల్డ్ ది ప్రాసెస్ ఆఫ్ మల్టిప్లికేషన్ మల్టిప్లిసిటీ పెరుగుతుండుట ఇది లక్ష్మీ కటాక్షము ఇది ఆవిడ అనుగ్రహం లేకపోతే నడవదు రెండోది ఏమిటో తెలుసా అండి ఐశ్వర్యము ఐశ్వర్యము అంటే మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి మీరు కోరుకున్నది కాదు బ్యాంకులో పది కోట్లున్నాయి మీకు నిద్ర పట్టదు భయం అది కాదు ఐశ్వర్యం అంటే ఐశ్వర్యం అంటే ఏమిటో తెలుసా అండి ఎన్నడూ ఇలా చెయ్యి చాపి అడగలేదు ఒకరి దగ్గరికి వెళ్ళి ఎన్నడూ తన ఇంట అన్న వస్త్రాలకి లోటు లేదు తను ఒక భోగం అనుభవించాలి అని మనసులో అనుకోగానే అది కూడిపోతుంది తనకు అసలు ఆ కోరిక పుట్టదు కానీ తనవారైన వారి కోసం ఎప్పుడో అనుకున్నాడు ఈ భోగం ఉంటే బావుండు వీళ్ళకే అనుకున్నాడు అంతే భోగం వచ్చేస్తుంది లోపల తలంచగానే భోగము సమకూరుతుంది అంటే వాడు ఎందు ఏమిటి తెలుసా అండి లక్ష్మీ కటాక్షమున్నది ఇప్పుడు ఇదే మీకు కావలసింది మీరు కూర్చుకోగలరా చెప్పండి నాకు మీరు కూర్చుకోలేరు అమ్మవారి అనుగ్రహం ఉంటే నడుస్తుంది ఈ లక్ష్మీ తత్వంలో ఉన్న రహస్యం ఏమిటో తెలుసా అండి ఐశ్వర్యం ఒకటే ఉంటే కళ్ళు మూసుకుపోతాయి ఈశ్వ ఈశ్వరానుగ్రహం కలవలేదనుకోండి కలవకపోతే ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోతుంది ఆవిడ అందుకే చెంచెల లక్ష్మి ఆవిడ తప్పు కాదు మన తప్పు నారాయణుణ్ణి మరిచిపోతాం జగత్తంతా వ్యాపించిన పరబ్రహ్మాన్ని మరిచిపోయి భోగం ఒక్కటే ఉండిపోవాలి నాకంటాం లక్ష్మీదే ఉండిపోతే చాలు నారాయణుడి మాకు ఎందుకండి అంటాం అంటే ఆవిడ ఏం చేస్తుంది నా భర్తకి గౌరవం లేని చోట నేను ఉండను రాదుర్మార్ కూడా ఓ పూజ లేదు ఓ పునస్కారం లేదు ఓ పుణ్యం లేదు ఓ పురుషార్థం లేదు రావణాసురుడు ఐశ్వర్యంలా ఉంటుంది వాడికన్నా ఐశ్వర్యం వెలిగించిన వాడు ప్రపంచంలో లేడు గత జన్మలో తపస్సుంది వెలిగింది కాసేపు పోయినప్పుడు ఎలా పోయింది భయంకరంగా పోయింది అందుచేత ఏమవుతుంది అదే లక్ష్మి అనుగ్రహం ఉంది ఏమైంది ఒక్కొక్క బెట్టి ఒక్కొక్క బెట్టి ఒక్కొక్క పెట్టి ఎక్కిస్తుంది తామరతం పరగా చేయిస్తుంది గౌరవాన్ని ఇప్పిస్తుంది ఇల్లు ఎప్పుడు పాలు పొంగినట్టు పొంగుతూ ఒక్కొక్క ఇల్లు చూడండి ఏమిటో కానండి ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు సరదాయే ఎప్పుడు సంతోషమే కాసేపు అలా తిరుపతి వెళ్ళిపోతారు కాసేపు ఇలా ఎక్కడికో వెళ్ళిపోతారు కాసేపు అలా వెళ్ళిపోతారు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు ఎప్పుడు సంతోషమే ఎప్పుడు హడావిడే ఏదో ఆ పూజ చేయాలంటారు ఈ పూజ చేయాలంటారు ఈ పుస్తకం చదువుకోవాలంటారు అక్కడ పరిగెడుతుంటాడు ఇక్కడ పరిగెడుతుంటాడు హీ మేక్స్ హిమ్సెల్ఫ్ బిజీ ఈశ్వర కార్యంలో ఆ ఈశ్వరుడు ఎందు మగ్నమైన మనస్సు ఈశ్వర అనుగ్రహంతో ఇల్లు చక్కబట్టబెడుతూ ఉంటుంది ఇదే సృష్టి కారణంబు లక్ష్మీ అనుగ్రహానికి నీ నువ్వు ఎలా ప్రయత్నించాలో ఏది నీ జీవితాన్ని ఉద్ధరిస్తుందో పోతన గారు చెప్పేశారు కాబట్టి ఆ తల్లి అనుగ్రహం ఎక్కడ పడిందో అక్కడ ఇవన్నీ ఉంటాయి సుమా భావించి ఒక మాట బ్రహ్మాండమంతయు ఆటల బొమ్మరిల్లని తలంచు ఆ తల్లి తామర పువ్వులో కూర్చుని అనుకుందిట ఈ బ్రహ్మాండాలన్నీ నేను ఆడుకునే బొమ్మరిల్లు అనుకుందిట నిజమే కదా ఆవిడ అనుగ్రహం తలుచుకుందా బొమ్మల పెళ్లిళ్ళు చేసేస్తుంది రుక్మిణీ కళ్యాణంలో విందురు గాని పిల్లలతో ఈసారి రుక్మిణీ కళ్యాణం బ్రహ్మాండంగా భారీ ఎత్తున దానికి అసలు లిమిట్ లేదు ఈ గ్రౌండ్ నిండిపోయి రోడ్డెక్కేసినా సరే అంత మందికి రుక్మిణీ కళ్యాణం పిల్లలతో చేయించాలని సంకల్పం చేశాం ఆ పద్యాలను అనుసంధానం చేసి అందుకని బొమ్మల పెళ్లిళ్ళు చేసే బ్రహ్మాండంలా అనుకుంటుందిటే బోలించి ఒక బులన్నియు తన ఇంటిలో దొంతులని తలంచు ఒక్కొక్కసారి అనుకుంటుందిట ఈ భవన భాండాలన్నింటినీ చూసి ఇవన్నీ నా ఇంట్లో పెట్టుకున్న బొమ్మలు ఆట వస్తువులు ఇవి అనుకుంటుంది అంటే అమ్మవారి క్రీడా పరికరాలు ఈ బ్రహ్మాండాలన్నీ పాటించి ఒక మాటు బ్రహ్మాది సురలను తన ఇంటిలో బొమ్మలని తలంచు బ్రహ్మాది దేవతలందరినీ చూసి వీళ్ళ ఇవన్నీ బొమ్మలు నేను ఆడుకుంటుంటాను మా ఇంట్లో పెట్టుకుని నేను తలుచుకుంటే బ్రహ్మ కుర్చీలో కూర్చోపెడతాను బ్రహ్మ అవుతాడు నాకు కోపం వస్తే తీసేస్తాను ఆ కుర్చీలోంచి వాడు వెంటనే మళ్ళీ బికారైపోతాడు అంటే అమ్మవారి అనుగ్రహాన్ని చెప్తున్నారు బొమ్మలాట కింద ఆడించగలదా తలుచుకు తలుచుకుంటే ఇలా బొమ్మను తీసుకెళ్లి కుర్చీలో పెట్టి రాజంటు ఆవిడ కోపం వచ్చిందంటే తీసేసి త అందుకే అందుకనే ఏమైపోయింది అంటే పాటించి ఒక మాట బ్రహ్మాది సురులను తన ఇంటిలో బొమ్మలని తలంచు గొనకని ఒక మాటు కుంభిని చక్రం బొనలవడ బొమ్మ పీటని తలంచు ఈ భూమిని అంతకే చూసి అనుకుంటుందట ఇది నేను బొమ్మలు పెట్టుకునే పీట అనుకుంటుందట మరి అన్ని బొమ్మలేగా ఉన్నాయి ఆడుతున్నాయిగా సొలసి యొక్క మాటు సూర్యేందు రోజుల అసటి దీపకలికలని తలంచు ఆ సూర్యుణ్ణి చంద్రుణ్ణి చూసి అవును నేను చక్కగా ఆడుకుంటూ ఆడుకుంటూ మా ఇంట్లో మా నాన్నగారు అమ్మ దీపం పెట్టరా ఆడపిల్లవి అంటే నేను వెలిగించిన దీపాలు ఈ రెండు అంటూ ఉంటుంది భామ ఒక్క మాటు భారతీదుర్గల ఆత్మశకుల టంచు ఆదరించు పార్వతీదేవిని సరస్వతీదేవిని వీళ్ళిద్దరు నా సకులు అని చెప్పి వాళ్ళిద్దరిని ఆదరించి ఇద్దరిది చెరువు చెయ్యి పట్టుకుని దగ్గర కూర్చోపట్టుకుని కబుర్లాడుతుంది ఆడుతుంది ఎందుకని మీరు ముగురెమ్మలలో అమ్మ కదా అని ఇప్పుడు ఆ దండ పట్టుకొని ఎవరి మెడలో వెయ్యాలి అని బయలుదేరుతోంది నిజంగానండి అందుకే లక్ష్మీదేవి మనస్సులో ఉన్న పద్యాలు వింటే కన్యపిల్లకి కూడా అటువంటి భర్తలు వస్తారు అంటారు ఆవిడ ఆవిడ జగత్తులకంతటికి తల్లి కానీ ఒక ఆడపిల్ల తనకి కాబోయే భర్త గురించి ఎలా ఆలోచించుకుంటుందో అలా ఎంత గొప్పగా ఆలోచించిందో చూడండి సవతితో ఓర్వరాదు పగనొక చోట అంతంత వైభవంబు కాదు ఒక చోట వేడిమి ఉండబోల ఒక చోట కరుణ లేదొక్కింత వెతికిన ఒక చోట దగ్గరి ఉండబెట్ట నెరయంగనొక చోట నిలుకడ చాలదు చర్చింపనొక చోట జడత కలదు కొన్ని చోట్ల కామగుణ గరిష్ఠంబులు క్రోధ సంయుతంబులు కొన్ని యొడలు కొన్ని కుంటితంబులు కొన్ని ప్రమద మత్సరానుభావకములు అందరినీ చూసింది ఈ పాల సముద్రాన్ని మదనం చేస్తున్నప్పుడు దేవతలు రాక్షసులు కూడా నిలబడ్డారు కదా మొట్టమొదట ఆడపిల్లకొచ్చే ఆలోచన ఏమొస్తుంది పెళ్లి చేసుకునేటప్పుడు అది కాలాల పాటు నేను ఐదో తనంతో పసుపు కుంకాలతో ఉండాలనుకుంటుంది కదా అందుకని ముందు అనుకుందిట అసలు ముందు నాకు జీవితాంతం హాయిగా నేను పసుపు కుంకాలతో ఉండాలి నేను పసుపు కుంకాలతో ఉండాలంటే అబ్బాయి కొన్ని చోట్లు ఉన్నాయి కానీ ఈ వీటి దగ్గర ఐదోతనం ఉండదు ఒక్కొక్కసారి వాటి తలకాయలు పడిపోతుంటాయనుకుంది నేను నోటితో చెప్పడం ఎందుకు నాలుగు తలలు ఉన్న వాళ్ళు కూడా పడిపోతుంటారు కల్పాంతంలో అందుకని అక్కడ ఐదోతనం అంత బాగా కుదరదు ఒక చోట సవతితో నొర్వరాదు ఇంతో సమానమైన వాడు ఒక ఆయన ఉన్నాడు కానీ అప్పటికే ఆయన పక్కన ఒక ఆవిడ ఉంది శంకరుడి పక్కన పార్వతీదేవి అందుకుని ఇప్పుడు నాకు సవతి గొడవ ఎందుకు రెండో భార్యగా వెళ్ళడం ఎందుకు తగను ఒక చోట అంతంత వైభవము కాదొక చోట చాలా వైభవం ఉన్నట్టు ఉంటుంది కానీ ఒక్కొక్కసారి వెంటనే తప్పుడు పనులు చేసి దరిద్రుడు అయిపోతుంటాడు ఇంద్రుడు స్వర్గం ఒక చోట వేడి మీ బోల ఒక చోట చాలా గొప్పవాడే ఆయన మహానుభావుడు కానీ బాబోయ్ చాలా వేడి ఎప్పుడు వేడే అసలు ఎప్పుడు వేసి ఉండదు సూర్యుడు అందుకని ఒక చోట కరుణ లేదొక్కింత వెతికిన ఒక ఆయన మహాధర్మమూర్తి ఎప్పుడు జ్యూటీ కాన్షియస్ చాలా జ్యూటీ మైండెడ్ గా ఉంటాడు కానీ ఎంత డ్యూటీ మైండెడ్ అంటే అసలు ఆయన దగ్గర కంపాషన్ అన్న శబ్దం లేదు దయా అన్న మాట లేదు అందరినీ ఏడిపించి డ్యూటీ చేస్తుంటాడు ఏమో ధర్మనాథ్ గారిని అందుకు రెండవది ఒక చోట కరుణ లేదొక్కింత వెతికిన ఒక చోట దగ్గరి ఉండబెట్ట ఇంకొక ఆయన ఉన్నాడు చాలా గొప్పవాడు నిజంగా యజ్ఞయాగాది క్రతువుల్లో మొదటి పూజలు అందుకుని హవిష్యులు తీసుకెడతాడు కానీ ఆయన భార్యని దగ్గర కూర్చుందా అంటే చాలు బాబోయ్ భొగొగలు సగ సెగలు అగ్నిహోత్రుడు దగ్గర కూర్చోడానికి తేలిగ్గా ఉండదు నిరయంగ ఒక చోట నిలకడ చాలదు ఒక ఆయన ఉన్నాడు చాలా గొప్పవాడే ప్రాణలకు అన్నిటికీ ఆధారభూతమైన వాడు కానీ ఇలా కాఫీక పట్టుకుని లోపలికి వెళ్ళేటప్పటికి ఎక్కడ వెళ్ళిపోతాడు వాయుదేవుడు ఒక చోట ఉంటారని చెప్పడం కుదరదు చర్చిం పన్నొక్క చోట జడత కలదు ఇంకొక ఆయన ఉన్నాడు చాలా గొప్పవాడు కానీ అలా కదలకుండా అలా ఉండిపోతుంటాడు ఎవరు పల్లం దగ్గరికి వెళ్ళి నీళ్లు ఉండిపోతుంటాయి అందుకని ఆ నీటికి కదలిక లేకుండా ఆగిపోతుంటాయి కొన్ని చోట్ల కామగుణ గరిష్టంబులు క్రోధ సంయుతంబులు కొన్ని ఉడవ ఒక్కొక్క చోట కామం ఎక్కువ ఎవరది సృష్టి మొత్తం మీద కామం ఎవరికి ఎక్కువ అంటే యక్షులకు ఎక్కువ కాబట్టి యక్షుల నాయకుడి కుబేరుడు వచ్చులకి ఆకలి ఎక్కువ యక్షులకి గంధర్వులకు కామం ఎక్కువ అలాగే ఆ పాములకి భయం ఎక్కువ ఇలా ప్రపంచంలో ఒక్కొక్క జాతికి ఒక్కటి సరే మనుష్యులకి అన్ని ఎక్కువ